ఫోన్ ట్యాపింగ్ పై ఈసీ జోక్యం చేసుకోవాలి. ఇక భారాస గుర్తింపుపై పునరాలోచించాలి. గ్యారెంటీల అమలు కోసం నేడు సత్యాగ్రహ దీక్షలు. ఇక భాజపా రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి చెప్తున్నటువంటి మాటలు. మొత్తానికి ఫోన్ ట్యాపింగ్ పైన ఈసీ జోక్యం చేసుకోవాలంటూ కిషన్ రెడ్డి మాట్లాడుతుండు. తెలంగాణలో గతంలో జరిగిన ఎన్నికల్లో అప్పటి భారాస ప్రభుత్వం నియమావళిని ఉల్లంఘించి ఫోన్ ట్యాపింగ్ అభ్యర్థి ఇక పార్టీలను దెబ్బతీసేలా వ్యవహరించిందని భాజపా రాష్ట్ర అధ్యక్షుడు జి కిషన్ రెడ్డి ఆరోపించారు. ఇటు కిషన్ రెడ్డి అదే మాట, ఫోన్ ట్యాపింగ్ బీఆర్ఎస్ సర్కారు గతంలో ఫోన్ ట్యాపింగ్కు పాల్పడిందని కిషన్ రెడ్డి మాట్లాడుతుండు బీజేపీ నుండి. ఇక కాంగ్రెస్లో చూసుకుంటే రేవంత్ రెడ్డి కూడా అవే మాటలు మాట్లాడుతుండు. వాళ్ళ ఫోన్ ట్యాపింగ్లో నా ప్రమేయమే లేదని చెప్తున్నటువంటి కేటీఆర్, బల్ల గుద్ది చెప్తున్నటువంటి కేటీఆర్, ముఖ్యంగా కల్వకుంట్ల కేసీఆర్కు, హరీష్ రావుకు, కవితకి, ఇగో కేటీఆర్కి వీళ్ళందరికీ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఆ ప్రమేయం ఉన్నట్లుగా వీళ్ళందరూ చెప్పుకొస్తున్నటువంటి మాటలు. వాటి వెనకాల ఉన్నటువంటి రహస్యమైంది, నిజ నిజాలేందనేది తెలియాలి. ఇక జి కిషన్ రెడ్డి ఆరోపించారు. రెండు వేల పద్దెనిమిది శాసనసభ, రెండు వేల పంతొమ్మిది పార్లమెంటు ఎన్నికలు, ఆ తర్వాత జరిగిన ఉప ఎన్నికల్లో భారాస ప్రభుత్వం ఎన్నికల నిబంధనలకు పూర్తి విరుద్ధంగా వ్యవహరించిందని తెలిపారు. రాజకీయ లబ్ధి కోసం అధికార యంత్రాంగాన్ని తమకు అనుకూలంగా ఉపయోగించుకుందని పేర్కొన్నారు. దానిపై ఇక దీనిపై భారత ఎన్నికల కమిషన్ జోక్యం చేసుకొని భారాస పార్టీ గుర్తింపుపై పునరాలోచన చేయాలని కోరారు. ట్యాపింగ్ వ్యవహారం పైన ఎన్నికల కమిషన్కు రాష్ట్ర భాజపా తరపున ఫిర్యాదు చేస్తామన్నారు. పార్టీ రాష్ట్ర కార్య కార్యాలయంలో ఇక గురువారం కిషన్ రెడ్డి విలేకరులతో మాట్లాడారు. ఇక పోలీసు ఇంటెలిజెన్స్ చీఫ్ నేతృత్వంలో జరిగిన ట్యాపింగ్ ఇక సీఎం పరిధిలోకి వచ్చే ఆ సీఎం పరిధిలోకి వచ్చే అంశం అని ముఖ్యమంత్రి ఆదేశాలు లేకుండా ఫోన్ ట్యాపింగ్ జరగదని అన్నారు. ఇక ఈ ఫోన్ ట్యాపింగ్ చేయాలంటే ముఖ్యమంత్రి ఆధీనంలో జరుగుతుంది తప్ప ముఖ్యమంత్రి ఆధీనం లేకుండా ఫోన్ ట్యాపింగ్ జరగదని కూడా చెప్తున్నారు. ఇక దీనిపైన ఉన్నత స్థాయి దర్యాప్తు జరిపి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పైన కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. ఇక ట్యాపింగ్ వ్యవహారంలో కేసీఆర్ అయినటువంటి కుటుంబ సభ్యులు ప్రత్యక్ష ఆ ప్రమేయం స్పష్టంగా బయటపడుతోందన్నారు. దేశ సమగ్రతకు భంగం కలిగించేలా గత ప్రభుత్వం వ్యవహరించిందని, ట్యాపింగ్ కేసుపైన ఉన్నత స్థాయి విచారణ జరిపించాలని గవర్నర్ని కోరుతామన్నారు. ఇక ప్రతిపక్ష పార్టీల నాయకుల ఫోన్లను ఇష్టారాజ్యంగా ట్యాపింగ్ చేశారని, వ్యాపారులను బెదిరించి కోట్ల రూపాయలు వసూలు చేశారని ఆరోపించారు. ప్రజలు ఓట్లు వేసి ఇక ఇచ్చేటువంటి తీర్పు పైన కాంగ్రెస్ భారాసాలను ఆ భారాసలకు ఇక విశ్వాసం లేదని కిషన్ రెడ్డి విమర్శించారు. కేసీఆర్ ప్రభుత్వం పదేళ్ల పాలనలో పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టానికి తూట్లు పడ పొడిచిందని కూడా ఇతర పార్టీల తరపున గెలిచినటువంటి ఎమ్మెల్యేలను రాజీనామా చేయకుండానే భారాసలో చేర్చుకుని మంత్రి పదవులు ఇచ్చా ఇచ్చిందన్నారు.
ఇక కేసీఆర్ ప్రభుత్వం పదేళ్ల పాలనలో పార్టీ ఫిరాయింపులు నిరోధక చట్టానికి ఇక తూట్లు పొడిచిందని కూడా ఇతర పార్టీల తరపున గెలిచిన ఎమ్మెల్యేలను రాజీనామా చేయించకుండానే ఇక భారాసలో చేర్చుకుని మొత్తానికి ఇవాళ కేసీఆర్ పైన కిషన్ రెడ్డి కూడా రివర్స్ అయిపోయిండు. ఇవాళ బీజేపీ కాంగ్రెస్ రెండు కూడా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఒక్కటైపోతున్నటువంటి సమయంలో ఇవాళ కిషన్ రెడ్డి ఫోన్ ట్యాపింగ్ విషయంలో కేసీఆర్ ప్రమేయం లేకుండా, అసలు రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రమేయం లేకుండా ఫోన్ ట్యాపింగ్ జరగదు అనేటువంటి మాటలు మాట్లాడుతున్నారు. ఇవాళ సైబర్ నేరాలు చూసుకున్నా కానీ అవి ముఖ్యమంత్రి ఆధీనంలో కాకుండానే ఎన్నో సైబర్ నేరాలు జరుగుతూ ఉన్నాయి. అలాంటిది ఫోన్ ట్యాపింగ్ విషయం కూడా అనుకోవచ్చు, కేసీఆర్ తెలవకుండానే ఫోన్ ట్యాపింగ్ కూడా జరిగి ఏర్పాట్లు చేశారేమో. దీనిపైన కేసీఆర్ స్పందించాలి. కేసీఆర్ ప్రమేయం తప్పకుండా ఉంటుంది. కేసీఆర్ ప్రమేయం లేకుండా ఫోన్ ట్యాపింగ్ ఎలా జరుగుతుంది? ఇలాంటి మాటలు మాట్లాడితే అసలు దీనికి అర్థం ఏందనేది ఆ ప్రజలే చెప్పాలి. ఇక ఇక భారాస గుర్తింపుపై పునరాలోచించాలి. గ్యారెంటీల అమలు కోసం నేడు సత్యాగ్రహం దీక్షలు. ఇది చేయి, గ్యారెంటీలు అమలు చేయనందుకు కాంగ్రెస్ పార్టీ మీద సత్యాగ్రహ ప్రచారాలు చేయి, ఇలాంటి పనులు చేయాలి. కానీ భారాస గుర్తింపుపై పునరాలోచించండి అంటూ ఈ కేసీఆర్ పైన విరుచుకుపడుతున్నటువంటి ఆ కిషన్ రెడ్డి ఇష్టారాజ్యంగా టాపింగ్ చేశారని, వ్యాపారులను బెదిరించి కోట్ల రూపాయలు వసూలు చేశారని కూడా ఆరోపిస్తున్నటువంటి మాటలు.